హల్లెలూయా. చెప్తాం అందరూ గట్టిగా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథం మనం చదవబడిన గ్రంథాన్ని తొంభై ఆరో అధ్యాయాన్ని మనం ఒకసారి చదువుకుని పరిశీలన చేద్దాం. తొంభై ఆరో కీర్తన చాలా చక్కటి విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏటట?
యెహోవా మీద కొత్త కీర్తన.
యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి. ఎలాంటి వాగ్దానం అంటే అండి, ఎలాంటి ప్రవచనం అంటే, యెహోవా మీద ఎప్పుడు కూడా ఒక కొత్త కీర్తన పాడాలట. నీకు వచ్చి రాని పాట, నీవేదైతే పాడాలనుకుంటున్నావో ఆ పాటను ఎప్పటికప్పుడు కొత్త పాట కావాలట ఆయనకి. అందుకనే యేసుక్రీస్తు మీద రాసిన పాటలు ఏ దేవుడి మీద కనిపించవు. ఎన్ని స్తోత్రాలు ఉంటాయో, ఎన్ని పాటలు ఉంటాయో, ఏ తరానికి కొన్ని దేవుళ్ళ పాటలు చూస్తే మన చిన్నప్పటి నుంచి ఒకటే స్టూను, ఒకటే పాట, ఒకటే ఆ భక్తి పాటలు కనపడుతుంటాయి. ఆ ఘంటసాల గారు పాడిన పాటలే అదే వేస్తూ ఉంటారు, అయ్యే వేస్తూ ఉంటారు. మరి అంతక్రితం పాటలు ఏమున్నాయో తెలియదు కానీ ఘంటసాల గారు పాడిన కాడి నుంచి ఆ పాటలే భక్తి పాటలు కనపడతాయి. కానీ ప్రభు అయిన దేవుడు చెప్తున్న మాట తెలుసా? కొత్త కీర్తన నా కొరకు పాడండి అంటే ఏ తరానికి ఆ తరము ఏంటి, ఏ తరానికి ఆ తరము. మాసిలామణి గారి కాలంలో నడిపించు నానామా, తర్వాత కాలంలో జార్జిబాబు గారు అనే దైవజనుడి కాలంలో ఎన్నెన్నో కొత్త కొత్త అప్పటి వరకు లేని కొత్త కొత్త స్టూన్ మీద ఆయన పాటలు రాశాడు. ఈ తరానికి ఈ తరానికి అనేకమైన దైవభక్తులు, చాలామంది దైవభక్తులు రోజుకి కొన్ని వందల పాటలు కొత్త పాడుతూనే ఉన్నారు. దేవుని స్తోత్ర. అందుకని మనం కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త పాటలు నేర్చుకుని పాడుతుంటే అంటే దేవుడు ఎంతో సంతోషిస్తాడట. కింద వచ్చిన అంటున్నాడు, సర్వజనులారా యెహోవా మీద పాడుడి. ఎవరి మీద పాడాలట? యెహోవా మీద. చాలామంది పాటలు రాస్తుంటారు సినిమాల మీద. ఎందుకని? వారు ఆ సినిమాల్లో పాడాలి కాబట్టి సినిమాల్లో యాక్ట్ చేయాలి కాబట్టి. కొందరు రాజుల మీద పాడతారు, కొందరు నాయకుల మీద పాడతారు. ఇప్పుడు ఎలక్షన్ కాలం కదా, ఇక్కడి నుంచి ఎవరి మీద పాడుతుంటారు? నాయకుల మీద పాడుతుంటారు. ఆ పార్టీ గొప్పది, ఈ పార్టీ గొప్పది. కానీ చాలామంది ఈ రీతిగా జీవిస్తుంటారు. కానీ ప్రభు చెప్తున్నారు, యెహోవా మీదే పాడుడి. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అంత అద్భుతమైన మాట అండి. అనుదినము ఆయన రక్షణ, ఏ రకమైన రక్షణ మనకిస్తున్నాడు, ఆయన రక్షణ ఏంటి?
ఏమండి, ఆయన ఇచ్చే రక్షణ ఏంటి అంటే ఆయన చెప్తున్న మాట, ఇదిగో నేను సర్వ సత్యములో నిలబడిన వ్యక్తిని, నేను సర్వ శక్తిమంతుడను, నేను సర్వ సత్యమును ప్రకటిస్తున్న వాడిని, మీరు నాయందు నిలవండి అని యేసుప్రభు చెప్పారు. అందుకని ఈ ఈ సర్వ సృష్టికి వెళ్ళి ఏం చెప్పాలి? యేసుక్రీస్తే సత్యము, యేసుక్రీస్తే మార్గము, యేసుక్రీస్తే జీవము అని అనుదినము ప్రచారం చేయాలట. మనము అనుదినము చెప్పాలట. ఎందుకని ఆ సత్యాన్ని నువ్వు నిజంగా పొందుకుంటే, ఆ జీవమును నువ్వు పొందుకుంటే, ఆ మార్గాన్ని నేను వెళ్తాననే నిరీక్షణ విశ్వాసమును నీకుంటే ఇది అనుదినము ప్రకటించాలట, ఇది అనుదినము ప్రచారం చేయాలట, ప్రచారం చేయాలట. అందుకని ఆయన అంటున్నాడు, సర్వజనుల సర్వజనులారా యెహోవా మీద కొత్త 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 కీర్తన పాడుడి. ఆయన రెండో మాట, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి, అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి. ఏంటి ఆయన మహిమ? ఏంటండి ఆయన మహిమ? ఈ రోజుకి ఆయన నమ్మిన వారికి అనేకమైన కార్యాలు జరుగుతూనే ఉన్నాయి, అనేకమైన అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. అనాది కాలమును మొదలుకుని ఈ రోజు వరకు కూడా ఏమండి ఆ దేవుడు అనేకమైన కార్యాలు మన పట్ల జరిగిస్తూ ఉన్నాడు. ఎంతోమంది యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన తాగుబోతులు, తిరుగుబోతులు, ఏంటి దొంగలు, ఏంటి మోసగారు వాళ్ళు, వీళ్ళందరూ మారుతున్నారంటే దేవుడు అద్భుతమైన కార్యం చేస్తలేదా? ఈ రోజులు ఎంతోమంది చెప్తున్నారు, ఇదిగో మేము స్టోస్టవరము ఆ దొంగలుగా ఉండేవారు అని వాళ్ళు మార్చుకున్నామని వాళ్ళు ఊరి పేరే సువార్తపురం అని మార్చుకున్నారు. ఎంతోమంది తాగుబోతులు మేము ఇదిగో దేవుని యొక్క జీవగ్రంథాన్ని చేతపట్టుకున్నాక మేము తాగుడు విడిచిపెట్టామని ఎన్నో సాక్ష్యాలు చెప్తున్నారు. ప్రియులారా, మనము ఆయన యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అర్థమవుతున్న విషయం ఏంటో తెలుసా? సమస్త జనులారా ఆయన ఆశ్చర్య కార్యములు ప్రచురించుడి. దేవుడు ఆశ్చర్యకార్యం చేసేవాడు, దేవుడు ఆశ్చర్యంగా మనలను బాగు చేసేవాడు, దేవుడు మనలను ప్రతి రోగము నుండి కూడా బాగు చేసేవాడు, ఏమండి ప్రతి శోధ నుండి తప్పించేవాడు. ఈ లోకంలో ఎందరు మనల్ని విడిచిపెట్టినా, ఎందరు మనల్ని వదిలేసినా, ఎందరు మనల్ని అక్కలొద్దనుకుని మనల్ని జార వదిలేసిన దేవుడు మనలను పట్టించుకునే దేవుడు, దేవుడు మనలను బాగు చేసే దేవుడు. అందుకని ఆయన అంటున్నాడు, ఆయన ఆయన సర్వకార్యములను ప్రచురించుడి. యెహోవా మహాత్మ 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 కార్యములు మహాత్మము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు. ఎలాంటి వాడు అంటే అధిక స్తోత్రము పొందదగిన వాడు. ఆయనకి స్తోత్రములు చెల్లించాలి, ఆయన నామమును నిత్యమును స్తుతిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. ఐదో వచనం కాడికి, ఆ కింద ఆరో వచనం కాడికి వద్దాం.
ఘనత ప్రభావములు ఆయనకు సన్నిధిని ఉన్నవి. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. సమస్తమును ఆయన సృజించాడు ఆయన. అందుకని ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయట.
బల సౌందర్యము
ఏముందట మళ్ళా? బల సౌందర్యము
ఆయన పరిశుద్ధ స్థలములో
ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి.
ఉన్నవి.
చెప్తున్నాడు ఆయన, జలముల జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి.
ద్వారా యెహోవా చెల్లి.
ఏమంటున్నాడు? ఇదిగో నా యొద్దకు వస్తున్న జనముల కుటుంబములారా, కుటుంబంతో కుటుంబంతో నాకు చెల్లించవలసింది చెల్లించండి. ఏం చెల్లిస్తే తృప్తిపడతాడు? నిలువుదోపిడెత్తే తృప్తిపడతాడా? గుండు గీయించుకుంటే యేసుక్రీస్తు సన్నిధికి వచ్చి ఆలయానికి వచ్చి నువ్వు గుండు గీయించుకుని వెళ్తే తృప్తిపడతాడా? లేకపోతే నీకు మంచి వస్త్రాలు వేసుకుని వచ్చి ఆ వస్త్రాలు దేవునికి ఇచ్చేస్తే తృప్తిపడతాడా? లేదా ఒక పదివేల రూపాయలు దేవుడికి ఇచ్చేస్తే తృప్తి చెందిద్దా? ఏమండి, ఆయన అంటున్నాడు, నీ కుటుంబము నీ కుటుంబము నువ్వు యెహోవాకు చెల్లించవలసింది చెల్లించాలి. ఏం చెల్లించాలంటే పైన చెప్తున్నాడు ఆయన, అధిక స్తోత్రార్హుడు, ఆయనకు స్తోత్రం చెల్లించాలి. కుటుంబం అంతా కూర్చుని ఏం చేయాలా? నీ పిల్లలు, నీవు, నీ కుటుంబమును అధిక స్తోత్రం చెల్లించాలి. ఆయనకి ఇవ్వాల్సింది అదే. ఏమంటే గుండు గీయించుకుంటే ఆయన ఆయన నీ తల అట్టుకెళ్ళి ఆయన ఆయన అంటించుకుంటాడా? నువ్వు వస్త్రాలు ఇచ్చేస్తే యేసుక్రీస్తు ఆయన వస్త్రాలు వేసుకుంటాడా? నువ్వు ఒకవేళ పదివేల రూపాయలు ఉండిలో వేస్తే యేసుప్రభు బిర్యానీని, చికెను, మంచి మంచి భోజనం కొనుక్కుంటాడా? ఎందుకు ఆయనకి ఇవన్నీ అవసరం లేదు. ఆయనకి నువ్వు చెల్లించవలసింది స్తోత్రము, అధిక స్తోత్రము, అధిక స్తోత్రము, అధిక స్తోత్రము. ఇలాగ మనం చెల్లించి, ఇలాగ మనము అమాయక అమాయకంగా మనం జీవించి, అమాయకంగా మనం చెల్లించి ఏం చేస్తున్నాం తెలుసా? ఏం చేస్తున్నాం తెలుసా? దేవాలయ శాఖలను అభివృద్ధి చేస్తున్నాము. ఏంటి, మన మనకు ఉండవలసిన ధనము ఎవరెవరికో కట్టబెడుతున్నాము. అటు దేవాలయ శాఖలు అవ్వచ్చు, ఇటు ఒకవేళ చర్చెస్ అవ్వచ్చు. డబ్బు అవసరమా? అవసరమైన డబ్బే మనం ఇవ్వాలి. అధికమైన డబ్బిచ్చి వాళ్ళను సోమరులు చేస్తున్నాం మనం. అధికమైన డబ్బిచ్చి దేవునికి దూరం చేస్తున్నాం మన వాళ్ళని, సేవకులనైనా సేవకురాండ్రులైనా. సేవకు మనకు ధనం ఇవ్వాలి. ధనము సేవకు అవసరము. దానికి ఏది అవసరమో దాన్ని సమకూర్చుకుని మనం ఇవ్వగలగాలి. అందుకని ఆయన అంటున్నాడు, నువ్వు చెల్లించవలసింది ఏంటో తెలుసా? అధిక స్తోత్రము. నువ్వు చెల్లించవలసింది ఏంటో తెలుసా? అధిక స్తోత్రములు. అధిక స్తోత్రం చెల్లిస్తే ఏం చేస్తాడట? నీకేది కావాలో, నీకేది ఇష్టమో, నీకు ఏం అడుగుచున్నావో ఏం చేయాలా? కుటుంబం అంతా కూడుకుని దేవుణ్ణి ప్రార్థించాలి. బైబిల్లో రాజుల గ్రంథంలో ఒక పెనిమిటి చనిపోయిన స్త్రీ ఉంటుంది. తనకు ఒక ఇద్దరు కుమారులు, ఆమెకు అప్పులు ఉన్నాయి. అప్పుల వాళ్ళు వచ్చి అంటున్నాడు, అయ్యో నీ నువ్వు నీకు ఇంటికి ఉన్న అప్పును బట్టి నీ కొడుకుని నేను తీసుకెళ్ళిపోతాను, పని చేయించుకుంటాను. మరొకడు అంటున్నాడు, నీ చిన్న కుమారుని తీసుకెళ్ళిపోయి అప్పు తీరే వరకు నేను పని చేయించుకుంటానని. అప్పుల వాళ్ళు వచ్చి రోజు ఇదే గొడవ, అప్పు తీరుస్తావా నీ పిల్లల్ని ఇస్తావా? అప్పుడు దేవుని యొక్క ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఏడ్చింది, అయ్యా నా భర్త జీవించినంత కాలము నిన్ను నమ్ముకున్నాడు, నీ దగ్గరే ఉండేవాడు శిష్యుడిగా. మరి నేను ఇప్పుడు అప్పులలో కూరుకుపోయా, నా పిల్లల్ని పెంచుకోలేని పరిస్థితి వచ్చింది, నా పిల్లలు పనివా పనివారిగా తీసుకెళ్ళిపోతున్నారు, మరి ఏంటి నా పరిస్థితి అని అడిగింది. అడిగితే ఆయన అన్నాడు, అమ్మా నీ ఇంట్లో ఏముంది? ఏముందట? ప్రార్థన అనే నూనెకుండ ఉంది. ఆమె నూనెకుండ ఉంది అని చెప్పింది. నూనెకుండ దేనికి సాదృశ్యం చెప్తుంది తెలుసా బైబిలు? ప్రార్థనా జీవితానికి. అప్పుడు అన్నాడు ఆయన, నీ ఇంటి పొరుగు వారు అన్ని ఖాళీ కుండలు ఇచ్చుకుని ఇంట్లో కూర్చుని, నీవు నీ పిల్లలు ఇంట్లో కూర్చుని గెడ వేసుకోండి, నీ దగ్గర ఉన్న నూనె కుండలన్నీ కూడా నూనెతో నింపబడతాయి. ఆ కుండలు మార్కెట్కి తీసుకెళ్ళి నూనె అమ్ముకుని నీ అప్పులు తీర్చుకో. అంత అద్భుతం అంటే దేవుడికి నువ్వు ఇవ్వాల్సింది ఏంటంటే గుండు కాదు, నిలువు దోపిడీ కాదు, లక్షల లక్షల డబ్బు కాదు, నీవు నీ కుటుంబం కూర్చుని ప్రార్థన చేయమని చెప్తున్నాడు ఆయన. నీవు నీ కుటుంబం కూర్చుని ఆరాధించమని చెప్తున్నాడు ఆయన. అదే కదా నాకు కావలసిన అధిక స్తోత్రములు, అధిక స్తోత్రములు అంటున్నాడు ఆయన. ఏడవచనం, జనములకు కుటుంబములారా యెహోవాకు చెల్లించడి. యెహోవాకు ఏం చెల్లిస్తావండి? యెహోవాకు ఏం కావాలి? యెహోవాయే ఈ రోజుని యేసుక్రీస్తు. యెహోవాయే ఈ రోజున యేసుక్రీస్తు. యేసుక్రీస్తుకు నీకేం చెల్లిస్తావు? ఏమిస్తే తృప్తి చెందుతుంది? చాలామంది పిచ్చి బేమ చెందుతున్నారు. గొల్లప్రోలు నుంచి నేను తాడిపెత్తి నడిచి వస్తాను చర్చికి, యేసుప్రభుకి ఏం కలిసి వస్తుందా? నీ కాళ్ళు బీగితే అంతే. నీ హృదయాన్ని మార్చుకోకుండా, నీ బుద్ధి మార్చుకోకుండా, నీ గుణం మార్చుకోకుండా, నేను రోజు నేను కారు మీద వెళ్ళేదాన్ని చర్చికి, ఇప్పుడు నేను నడిచి వస్తాను అంటే నడిచి వస్తే నీకే డబ్బులు మిగులుతాయి. అదొక మొక్కుబడా? యేసుప్రభుకి అదొక మొక్కుబడా? నేను మోకాళ్ళ మీద నడిచి వస్తాను యేసుప్రభు కొండకి, దేని మీద? మోకాళ్ళ మీద నడిచి వస్తే ఏంటి? కాళ్ళు ఉండగా మోకాళ్ళ మీద నడిచి వస్తే దేవుడికి ఏమి కలిసి వస్తుంది? నీ హృదయం మార్చుకో, నీ బుద్ధి మార్చుకో, నీ ప్రవక్తను మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. యేసుప్రభు కొండకొచ్చి గుండు గీయించుకుంటాను.
ఎందుకండి గుండె ఏం చేసుకుంటాడు? యేసుప్రభు నీ ఎంటికలు తీసుకుని ఆయన అంటించుకుంటాడు. ఆయనకి ఏమైనా గుండా? ఆయనకి బట్టదాలా? చాలామంది చేస్తున్నారు. యేసుప్రభుకి నేను నిలువుదోపిడి ఎత్తాను అంటే నువ్వు బట్టలు ఇచ్చే వరకు ఆయనకి బట్టలు లేవేమో. ఎందుకు చేస్తున్నావు ఈ మొక్కుబడులు? ఎందుకు ఈ మొక్కుబడులు? దేవుడు అంగీకరిస్తాడు అసలు? నీ భక్తేనా ఇది? భక్తేనా? నేను అడుగుతున్నాను, నువ్వు ఏ భక్తి చేస్తున్నావు? ఏ ఏ లోకాన్ని ఉన్నావు? ఏ ఆచారంలో ఉన్నావు? ఏ భక్తిలో ఉన్నావు? ఏ మూఢాచారంలో ఉన్నావు? దేవునికి ముక్తి అందుతుందా? దేవునికి అందుతుందా? నడిచి వెళ్తున్నాడు, నడిచి వెళ్తున్నావు, నడిచి వెళ్తున్నావు. నీ దిక్కుమాల నడక దేవునికి ఇష్టమా? నీ బ్రతుకు మార్చుకోవు. ఇంటికాడ కుటుంబీకులు ప్రేమించు, అత్తగారిని ప్రేమించు, ఆడపడుచుని ప్రేమించు. నడిచి వెళ్ళిపోతే దేవునికి వస్తుందా? గుండె గీయించుకుంటే దేవునికి ఇష్టమా? లేదు ప్రియులారు. అందుకని ఆయన అంటున్న మాట తెలుసా? యెహోవా నామమును తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. ఏటట? యెహోవా నామమునకు తగిన మహిమ చెల్లించాలి. ఆయన మరో మాట చెప్తున్న కింద వచనంలో, నైవేద్యమును తీసుకుని ఆయన ఆవరణంలోనికి రండి. ఏటట నైవేద్యం చెప్తున్నా చూడండి ఇక్కడ. నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణంలోనికి రండి.
పరిశుద్ధ
ఏటట నైవేద్యము?
పరిశుద్ధ
నైవేద్యం కావాలి కదా అని పరమాన్నం కొందరు వండుతారు, బూరెలు కొందరు వండుతారు. ఏమండి, రకరకాల పిండి వంటలు దేవునికి నైవేద్యంగా పట్టుకెళ్ళడానికి. దేవుడు తింటాడమ్మా, దేవుడు తింటాడా? ఆయన అంటున్నాడు, ఇదిగో నైవేద్యమును
పరిశుద్ధ అలంకరణ.
నైవేద్యమును తీసుకుని ఆయన ఆవరణంలోనికి రండి. ఏంటి నైవేద్యం అన్న ఆయన చెప్తున్నాడు? పరిశుద్ధ అలంకరణ ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయది నైవేద్యము. ఏటట? పరిశుద్ధ అలంకారము. అసలు అలంకారమే బాగాలేదంటున్నాడు ఆయన. దేవుడికి కావలసిన నైవేద్యం కోరుతున్నాడు ఈయన ఇక్కడ. దేవుడికి కావలసిన నైవేద్యం చెప్తున్నాడు ఇక్కడ ఆయన. పరిశుద్ధ అలంకరణ. నీ ప్రవర్తన, నీ జీవితము పరిశుద్ధంగా మారిపోవాలి. అదే అలంకరణ. అది అలంకరించుకుని ఆయన ఆలయములో, ఆయన మందిరములో నమస్కారం చెయ్యి. దేవుని స్తోత్ర. అంత చక్కగా చెప్తున్నాడు అండి యేసుప్రభు, అంత చక్కగా చెప్తున్నాడు ఆయన. మనకి నేర్చుకుంటలేదు. ఇంకా లోకంలో ఉన్న ఆచారాలే, ఇంకా ఆచారాలే. ఎలాంటి ఆచారాలు తెలుసా? ఈ రోజుకి తెలుసుకోవాలి మనం ఆచారము. Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three అని రాకెట్లు తయారు చేసి మన సైన్సిస్టులు, అనగా మన మన భారతీయులు, మన భారతదేశంలో పుట్టిన తెలివైన వ్యక్తులు మన సహోదరులు చంద్రమండలం మీదకి యంత్రాలను పంపించారు, తెలుసా మీకు? Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three. Chandrayaan three అనే యంత్రం ఈ రోజుకి కూడా అక్కడ ఈ మధ్యకాలంలో, మొన్న నిన్న కాలంలో, అంటే ఒక నాలుగైదు నెలల్లో చంద్రయాన్ త్రీ అనే ర్యాకెట్ అక్కడ పంపించి చంద్రుడి మీద ఏముందో కనిపెట్టే ఫోటోలు అక్కడ ఉన్నదంతా కూడా డేటా మన దేశానికి పంపిస్తుందని సైన్స్ షీట్లు మనకు టీవీలో ఎంతో చక్కగా ఆనందంగా చూపిస్తుంటే, లేదు లేదు చంద్రుడు మాకు ఒక దేవుడు అని నువ్వేం చేస్తున్నావు? చంద్రుడికి ఉపవాసం ఉండి చంద్రపున్నాలు నోవులు చేస్తున్నావు. దాన్ని ఏమంటారు చెప్పండి? ఏమంటారు దాన్ని? కార్తీక పౌర్ణము నోము అంటారు కదా. నీ ఇష్టం అది, నీ ఇష్టం. లేదు ఒక చంద్రుడు ఒక భూమి కాదు, చంద్రుడు ఒక గోళము కాదు, ఈ మన సైన్సిస్టులు చెప్పిందంత చంద్రాన్ని త్రీ వెళ్ళిందంత అబద్ధము, మేము దేవుడే అనుకుంటామంటే అది నీ మూఢత్వము, నీ మూఢాచారము, నీ నమ్మకం అంతే అది. ఏండి ఇప్పటివరకు నేను అలాగ అనుకున్నాను తెలియనంత కాలము. చక్కగా కనపడుతుంటే
చంద్రుడు దేవుడే.
దేవుడే అనుకున్నా ఇప్పటివరకుని. కానీ నా సహోదరులు చెప్పారు, దేవుడు కాదురా, మేము దాని మీద నడిచేము, అది ఒక గోళము, అది ఒక భూమి లాంటిది. ఏమండి, అదొక భూమి లాంటి గోళం అది అని నా సహోదరులు చెప్తున్నారు. ఇదిగో చంద్రాన్ని త్రీ అనే యంత్రాన్ని అక్కడ పంపించాము, అది దేవుడు కాదురా బాబు అని చెప్తుంటే ఈ మూఢాచారము నమ్మిద్దా? మూఢాచారం ఆలకిస్తుందా? మూఢాచారము మూర్ఖత్వంతో ఎర్రవీగిపోతుంది తప్ప సత్యాన్ని గ్రహిస్తుందా? అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో నేను సత్యమును ప్రకటిస్తున్నాను, ఈ సర్వ సృష్టికి సత్యాన్ని చెప్పండి. నువ్వు దేవునికి సమర్పించవలసిందే తెలుసా? పరిశుద్ధ అలంకరణ అలంకరించుకుని నువ్వు దేవుని నమస్కారం చేయి. పరిశుద్ధ అలంకారముతో నువ్వు దేవునికి నమస్కారం చేయి. నువ్వేం తీసుకురావాల్సిన లేదు, నువ్వేం నడిచెలవలసిన లేదు, నీకున్న వాహనమే ఎక్కెళ్ళిరా. దానివల్లనేమి ప్రయోజనం లేదు, ఏమీ ముక్తి రాదు. నువ్వు ఒక భ్రమలో ఉన్నావు అంతే, నువ్వు ఒక భ్రమలో జీవిస్తున్నావు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, దేవుని తీసుకెళ్ళాల్సిన నైవేద్యం ఏంటో తెలుసా? ఆయన ఆయన సన్నిధికి పరిశుద్ధ అలంకరణ అలంకరించుకుని యెహోవా కొరకు నేను నమస్కారం చేస్తున్నాను. సర్వజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. భయం ఉండాలి దేవుడు అంటే. దేవుడు అంటే ఒక భయం కలిగి ఉండాలి. భయము భక్తి లేని భక్తి భక్తే కాదు. అందుకే ఆయన చెప్తున్నాడు, యెహోవా సన్నిధిని మీరు వణుకండి అంటున్నాడు ఆయన. యెహోవా సన్నిధిని మీరు వణుకండి అంటున్నాడు ఆయన. కాబట్టి మనం ఈ రీతిగా మూఢాచారం కాకుండా, మూఢభక్తి కాకుండా, దేవునికి ఏదో తీసుకెళ్ళాలి, దేవునికి ఏదో ఇవ్వాలి. దేవునికి ఏమి ఇస్తావు నువ్వు? దేవుడే నీకు సర్వాన్ని ఇవ్వడానికి భూమి మీదకి వచ్చాడు ఆయన. దేవుడే నీకు ఇవ్వడానికి భూమి మీదకి వచ్చాడు. పిచ్చి ఆలోచనలో ఉండకండి, పిచ్చి భ్రమలో మీరు ఉండకండి.
మీ కుటుంబంతో సహా ప్రార్థన చేయడం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుడు కొద్ది మాట దీవించును గాక. ఆమేన్, ఆమేన్.